ఈ ఐటమ్స్ మొత్తం నాకు టెన్ థౌసండ్ పడింది అనమాట. నేను ఒకేసారి తీసుకున్నానండి. ఫస్ట్ అయితే మనకైతే రొటీన్ గా వచ్చే కేక్స్ బట్టే నేను టాపర్స్ అయితే తీసుకున్నానండి. ఫస్ట్ అయితే ఈ బటర్ఫ్లై టాపర్స్ అండి. ఒకటి వచ్చి బ్లూ మరియు పింక్ తీసుకున్నాను. అమ్మాయిలు గానీ అబ్బాయిలు గానీ టూ టైప్స్ కేక్స్ చేసేటప్పుడు మనం ఇలాంటి కలర్స్ అయితే అప్లై చేస్తూ ఉంటాము. అబ్బాయిలకి అయితే బ్లూ, అమ్మాయిలకి అయితే పింక్. అలా నేను టాపర్స్ తీసుకున్నానండి. మనం డెకరేషన్ చేయడానికి ఇది నాకు ఒకటి యాభై రూపాయలు పడిందండి. అలా నేను టూ టాపర్స్ అనేవి తీసుకున్నాను. ఇందులో అయితే ఫైవ్ సిక్స్ ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఇది వచ్చి హ్యాపీ బర్త్డే కేక్ అండి. స్టిక్ లాగా ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. ఎక్కువగా డిజైన్ చేసే వాటికి బాగుంటాయి అనమాట. ఇది వచ్చి నాకు ఒకటి అయితే పది రూపాయలు పడిందండి. ఇందులో ఇలాంటివి అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఇది వచ్చి యానివర్సరీ టాపర్ అండి. మనకి ఎక్కువగా ఆర్డర్స్ అయితే యానివర్సరీ కేక్స్ అయితే వచ్చినప్పుడు ఇలాంటి టాపర్స్ అనేవి మనం పెట్టుకోవచ్చు అనమాట. మనం ఎక్కువగా కొత్తగా చేసేటప్పుడు చాలా ఎక్కువ కాస్ట్ పెట్టి చేయడానికి చాలా కష్టంగా ఉంటుంది. స్టార్టింగ్ అయితే ఇలాంటి టాపర్స్ అయితే చాలా బాగుంటుంది మనకు ఈజీగా. ఇదైతే ఎనభై రూపాయలు అండి. ఇందులో నూరు పీసెస్ ఉంటాయండి. నెక్స్ట్ ఇది కూడా సేమ్ అండి. హ్యాపీ బర్త్డే కేక్ అనేది మనము వచ్చినప్పుడు టాపర్స్ అనేవి ఖచ్చితంగా ఉండాలి. మనకు స్టార్టింగ్ కి చాలా యూజ్ అవుతుంది. ఇది కూడా సేమ్ ప్రైస్ ఎనభై రూపాయలు. ఇందులో కూడా హండ్రెడ్ పీస్ ఉంటాయండి. నెక్స్ట్ ఇది వచ్చి జంగల్ థీమ్ కేక్స్ ఉంటాయి కదండి. టూ టైప్స్ కేక్స్ అలాంటివి వచ్చేటప్పుడు మనకు చాలా బాగుంటుంది. ఇదైతే ప్రైస్ నాకు ఖచ్చితంగా తెలియదండి. హండ్రెడ్ రూపీస్ అలా ఉంటుందేమో అనుకుంటాను నేను. నెక్స్ట్ అయితే ఇలాంటి టాపర్స్ అనేవి మనం బయట షాప్స్ లో కొనకుండా మనం ప్రింట్ తీసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకేసారి థౌసండ్ రూపీస్ పడితే ఏ ఫోర్ షీట్ లో ప్రింట్ తీసుకున్నట్లయితే మనకు ఎలాగైనా కొద్దిగా అయినా ప్రాఫిట్ దొరుకుతుంది అనమాట. టాపర్స్ చాలా కాస్ట్లీ అనుకుంటానండి. బయట కొనే బదులు ఇలా మనం ప్రింట్ తీసుకోవడం చాలా మంచిది. నెక్స్ట్ వచ్చి ఇదైతే బేకింగ్ పేపర్ అండి. మనకు ఖచ్చితంగా కేక్స్ చేయాలంటే బేకింగ్ పేపర్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇదైతే నాకు జస్ట్ అరవై రూపాయలు పడిందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి ఇదైతే క్లింగ్ ఫిలిం ర్యాపర్ అండి. మనకు ఖచ్చితంగా కేక్స్ అనేవి మనం ముందుగానే బేక్ చేసి ఫ్రిడ్జ్ లో అయితే స్టోర్ చేస్తూ ఉంటాము. అలా స్టోర్ చేసేటప్పుడు ఆ ఫ్రిడ్జ్ లో ఉన్న ఐటమ్స్ అన్ని కేక్స్ అబ్జర్వ్ కాకుండా ఉండాలంటే ఇలాంటి ర్యాపర్ అనేది మనం చుట్టి పెట్టాలండి ఖచ్చితంగా. ఒకవేళ మనకు టూ త్రీ ఆర్డర్స్ అయితే వచ్చినప్పుడు మనం ఈ విధంగా కేక్స్ అనేవి ముందే చేసి స్టోర్ చేస్తూ ఉంటాము ఫ్రిడ్జ్ లో అయితే. అలా డైరెక్ట్ గా మనం ఫ్రిడ్జ్ లో పెట్టకుండా ఇలాంటి ర్యాపర్ తీసుకొని కేక్స్ అనేవి బాగా చుట్టి మనం పెట్టినట్లయితే చాలా ఈజీగా ఉంటుందండి. అందులో అయితే ఎలాంటి స్మెల్ అనేది రాకుండా ఉంటుంది అనమాట. ఇంకొకటి కేక్స్ అనేవి మనం బయట పెట్టేటప్పుడు హార్డ్ గా కాకుండా ఉంటుందండి. చాలా సాఫ్ట్ గా ఉంటుంది, మాయిశ్చరైజ్ గా ఉంటుంది అనమాట. ఇలాంటి ర్యాపర్ మనం చుట్టి పెట్టడం వల్ల చాలా యూస్ఫుల్ గా ఉంటుందండి. ప్రత్యేకంగా మనకు కేక్స్ అనేవి చాలా యూస్ అవుతుంది అనమాట ఇలాంటి ర్యాపర్ అనేది. దీని ప్రైస్ వచ్చి డెబ్బై రూపాయలు అండి. చాలా బాగుంది క్వాలిటీ కూడా. నెక్స్ట్ వచ్చి ఇదైతే పైపింగ్ బ్యాగ్ అండి. నేను ఒక ప్యాకెట్ తీసుకున్నాను అనమాట. ఇందులో అయితే ఫిఫ్టీ పేపర్స్ ఉంటాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. మనం ఎక్కువగా చిన్న బ్యాగ్స్ తీసుకుంటాము. పైపింగ్ బ్యాగ్స్ అనేవి మనకు చాలా కష్టంగా ఉంటుంది. అందులో మనం యాడ్ చేసేటప్పుడు క్రీమ్ అనేది ఈ విధంగా పెద్ద మొత్తంగా పేపర్స్ తీసుకున్నట్లయితే చాలా ఈజీగా ఒకేసారి మనం డిజైన్స్ అనేవి వేసుకోవచ్చు. ఎక్కువ మొత్తంగా వేసుకొని క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇది నాకు ఫార్టీ రూపీస్ పడిందండి. నెక్స్ట్ మనకు ఖచ్చితంగా ఉండవలసిన ఒక ఐటమ్ అండి బేకింగ్ లో మాత్రం బీటర్ అండి. హ్యాండ్ బీటర్ మనం ఎక్కువగా హ్యాండ్ విస్కర్ తో మనం చేస్తూ ఉంటాము. చాలా కష్టంగా ఉంటుంది. విప్పింగ్ క్రీమ్ అయితే మనకు హ్యాండ్ బీటర్ అనేది చాలా చాలా ముఖ్యం అనమాట. ఇదైతే నేను ఒకేసారి ఆన్లైన్ లో తీసుకున్నానండి. జస్ట్ ఇది ఫోర్ హండ్రెడ్ అనమాట. ఇది చాలా తక్కువ ప్రైస్ అండి. ఇదైతే నాకు ఫైవ్ హండ్రెడ్ పడింది అనమాట ఆన్లైన్ లో అయితే. ఇంతవరకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఇవ్వలేదండి. నేను ఎక్కువగా పది కేక్స్ చేశాను. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు విప్పింగ్ చేసేటప్పుడు క్రీమ్స్ అనేవి. కానీ మోటార్ అయితే ఎక్కువగా హీట్ అవుతుందండి. ఈ తక్కువ కాస్ట్ బీటర్స్ అనేవి ఒక్కొక్కసారి డ్యామేజ్ కూడా అవుతుందండి. మన పని అనేది రిస్క్ చేస్తుంది. మనం ముఖ్యంగా థౌసండ్ రూపీస్ పైన ఉన్న బీటర్స్ తీసుకోవాలండి. ఇంకొకటి త్రీ హండ్రెడ్ వాట్స్ ఉన్నవి. నేను ఖచ్చితంగా నెక్స్ట్ టైం అయితే Agaro hand beater three hundred watts ఉన్న తీసుకుంటానండి. దాని ప్రైస్ కూడా థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉందన్నమాట.